ప్రకృతి వ్యవసాయంలో సాగవుతున్న మిరపలో పిచికారీ చేయడానికి ఆవు పేడ, ఆవు మూత్రం, ఇంగువ, అల్లం, పసుపు కలపడం జరిగింది. దీనివల్ల పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, లద్దె పురుగు, పచ్చ పురుగు అన్నీ సంహరించబడతాయి. అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్, ఉద్యాన అధికారి, పెదకూరపాడు. ప్రస్తుతము పెదకూరపాడు గ్రామంలో మన దర్శి శేషారావు గారి పొలం దగ్గర ఉన్నాము. వారు గత 10 సంవత్సరాల నుంచి కూడాను మిరపను ప్రకృతి వ్యవసాయంలో సాగు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఆయన తన అనుభవంలో భాగంగా బంగారు జీవామృతం అని తన యొక్క అనుభవంలో కొత్తగా కనిపెట్టుకున్నారు, బంగారు జీవామృతం అని. ఈ బంగారు జీవామృతం అనేది మనకు మిరప పొలంలో ఉన్నటువంటి లద్దె పురుగు కానీ, శనగపచ్చ పురుగు కానీ, అదేవిధంగా ఇతర రసం పీల్చే పురుగుల యొక్క గుడ్డు దశకి చాలా బాగా పనిచేస్తుందని వారు తెలియజేశారు. ప్రస్తుతం వాళ్ళ పొలంలో కూడాను మనం ఇప్పుడే చూసి వచ్చాము. అక్కడక్కడ వాటి రసం పీల్చే పురుగులు ఇప్పుడిప్పుడే అక్కడక్కడ కనపడటం జరిగింది. ఈ దశలో వారికి గుడ్డు దశలో చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇది రెడీ చేసి పెట్టుకున్నారు. వారి అనుభవం మరి రేపు కొత్తగా స్ప్రే చేసిన తర్వాత ఎంత కంట్రోల్ అయిందని కూడా మరలా తెలియజేస్తా ఉన్నారు. అది.